స్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయతారు బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బిజెపి గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు నా అంతకన్నా నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాన నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాను మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ హర్డ్ జెండర్ ఐ క్యూల్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసి ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు బస్సు కలిపి లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది పొద్దు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నాకు కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పిక్తారా బస్సు బస్సుకి వస్తారా కాల్చిపో వత్స పెట్టినాడే రే నేనే భయపడతాను అనుకుంటానారా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రెలే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తాయి నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానండి ఎందుకంటే ఏళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదని కాలినక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో